అంగస్తంభన సమస్య లేదా ERECTILE DYSFUNCTION అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన సమస్య లేదా ERECTILE DYSFUNCTION and sexual సమస్యలతో బాధపడే చాలామంది మగవాళ్ళు వాళ్ళు నన్ను ఓపీలో కన్సల్ట్ అయినప్పుడు చాలా రకాలైన డౌట్లు లేకపోతే వాళ్ళకు ఉండే కొన్ని అనుమానాలు, క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో అసలు వాళ్ళకున్న ఆ డౌట్లకి లేకపోతే వాళ్ళకుండే కొన్ని అనుమానాలకు లేకపోతే అపోహలకు సమాధానాలు అనేది నేను ఈ వీడియో సిరీస్ లాగా ఒకటి చేద్దాము అనుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక 12 నుంచి 15 కామన్గా పేషెంట్స్ వాళ్ళ డౌట్స్ని, అనుమానాల్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా నేను కంటిన్యూస్గా ఇక్కడి నుంచి ఒక 15 వీడియోస్లో సిరీస్ లాగా నేను చెప్దాము అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చాలామంది పేషెంట్స్లో ఇవే డౌట్స్ ఉంటాయి, ఏది ఈ అంగస్తంభన సమస్య లేదా ERECTILE DYSFUNCTIONతో ఓపీలో నన్ను కన్సల్ట్ అయ్యే పేషెంట్స్లో. సో ఈ వీడియోస్ కనుక మీరు కంటిన్యూస్గా ఫాలో అయితే ఆల్మోస్ట్ మీకు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో చాలా మందిలో మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యే ముందే మీకు ఉన్న మ్యాక్సిమం డౌట్స్ లేకపోతే అనుమానాలను, క్వశ్చన్స్ను మీరు తెలుసుకోవచ్చు. సో వన్స్ మీకు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మీకు ఆ డాక్టర్ చెప్పేది ఈజీగా అర్థమైద్ది అండ్ మీ ట్రీట్మెంట్ కూడా మీకు చాలా బెటర్గా ఉంటుంది. సాధారణంగా చాలామంది ఓపీలో కన్సల్ట్ అయినప్పుడు అడిగే క్వశ్చన్స్ ఏమిటి అని అంటే, ఏ ఏజ్లో ERECTILE DYSFUNCTION problem వస్తుంది, లేకపోతే ERECTILE DYSFUNCTION రావడానికి గల కారణాలు ఏమిటి, అండ్ కొంతమంది మాస్టర్బేషన్ అంటే హస్తప్రయోగం చేసుకోవటం వల్ల ERECTILE DYSFUNCTION లేదా అంగస్తంభన సమస్య వచ్చిద్దా, లేదు మెడిసిన్స్ ఈ ERECTILE DYSFUNCTION లేదా అంగస్తంభన సమస్యకి ఎటువంటి మెడిసిన్స్ వాడాలి, న్యాచురల్గానే ఈ ప్రాబ్లమ్ని అధిగమించడం ఎలా, లేకపోతే ట్రీట్మెంట్ మెడిసిన్స్ వాడటం వల్ల ఆ ట్రీట్మెంట్కు ఉండే సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి, మెడిసిన్స్ వాడటం వల్ల ఈ హార్ట్ డిసీజెస్ కానీ లేకపోతే లివర్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా, అండ్ కొంతమంది ఈ లేటెస్ట్గా వచ్చిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ESW treatment అంటారు, లో ఇంటెన్సిటీ షాక్ వేవ్ థెరపీ లేదా పీజో వేవ్ థెరపీ అంటారు. ఈ ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల ఎరెక్షన్స్ అసలు ఇంప్రూవ్ అవుతాయా, అది ఎన్నిసార్లు చేయించుకోవాలి, and penile implant surgery అనేది ఎట్లా చేస్తారు, అండ్ ఆ సర్జరీకి ఉండే కాంప్లికేషన్స్ ఏమిటి, ఆ సర్జరీ ఒకసారి చేయించుకుంటే, పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకుంటే ఆ సర్జరీ ఎన్ని సంవత్సరాల పాటు సెక్షువల్గా కలవచ్చు. సో ఇట్లాంటి చాలా రకాలైన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట. సో నేను పేషెంట్స్కి జనరల్గా నన్ను ఓపీలో కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు అడిగే ఇటువంటి కామన్ డౌట్స్ని, క్వశ్చన్స్ని నేను ఒక్కొక్క వీడియో లాగా మినిమం ఒక పేషెంట్ అడిగే ఒక డౌట్ దానికి కరెక్ట్గా ఆన్సర్ ఏమిటి అనేది నేను ఒక్కొక్క వీడియో లాగా ఆల్మోస్ట్ ఈ 12 to 15 డౌట్స్ని ఈ ERECTILE DYSFUNCTION series లాగా నేను వీడియోస్ చేస్తాను. ఆల్మోస్ట్ ఎవ్రీడే లేదా వీక్లీ కనీసం ఒక 2-3 వీడియోస్ అన్నా నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాను. మీకు ఎటువంటి సెక్షువల్ డౌట్స్ ఉన్నా మీరు ఈ వీడియోస్ని ఫాలో అవ్వండి. డెఫినెట్గా మీకు ఈ అంగస్తంభన సమస్య గురించి పూర్తిగా అవగాహన వస్తుంది. మీకు ఈ అంగస్తంభన సమస్య కనుక ఉంటే దానికి గల కారణం ఏమిటి అండ్ దాన్ని సొల్యూషన్ ఏమిటి అనేది మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకముందే మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీకు ఇంకేమైనా బెటర్గా మీరు కమ్యూనికేట్ డాక్టర్తో మాట్లాడాలి అనుకుంటే బెటర్గా డాక్టర్తో కన్సల్ట్ అవ్వచ్చు, కమ్యూనికేట్ చేయొచ్చు. సో ఈ ERECTILE DYSFUNCTION సిరీస్ని ఒకసారి ఫాలో అవ్వండి. ఆల్మోస్ట్ మీకు ERECTILE DYSFUNCTION లేదా అంగస్తంభన సమస్య గురించి పూర్తిగా అవగాహన వచ్చింది. అండ్ దాంతోపాటు దాంట్లో ఉండే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి, అసలు అంగస్తంభన సమస్య రావడానికి గల కారణాలు ఏమిటి, ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఏమిటి, ట్రీట్మెంట్ తీసుకుంటే వచ్చే అడ్వాంటేజెస్ ఏమిటి, ఏ మెడిసిన్స్ యూస్ చేయాలి, ఎంత డోసులు యూస్ చేయాలి అనేది నేను మొత్తం చెప్తాను. Thank you.